రోడ్డు మీద నలుగురు అల్లరి చేసుకుని వెళ్తారంటే, రోడ్డు మీద నిలబడి రకరకాల మనుషులు ఎకిలి చర్యలు చేస్తారంటే రోడ్డు మీదే కాదు, ఆ రోడ్డు మీదే అయ్యి మీ సెంటర్లోనే పనికి మాలిన మాటలు మాట్లాడుతారంటే ఆ నలుగురిని చూసినప్పుడు అవి నశించిపోయే గొర్రెలని నీ కళ్ళకు కనిపిస్తున్నాయా లేదా? ఆ ఎకిలి నవ్వులు నీకు కూడా నవ్వు వస్తుందా? శిష్యుడు ఎలా చూస్తాడు తెలుసా? వీళ్ళు ఎలా అయిపోయారంట్రా, వీళ్ళని ఎలాగైనా సరే రక్షించాలనుకుంటాడు. ఎందుకంటే నువ్వు రక్షింపబడిన గొర్రె పిల్లవు కనుక. మరల మీకు అర్థమవుతున్నాయి లేదు? మరలా అంటే ఆయన వంద శాతం బోధ చేస్తే తొంభై శాతం శిష్యరికం కోసం మాట్లాడాడు, పది శాతం బయట విషయాలు మాట్లాడాడు. అంటే శిష్యరికం అనేది ఎంత ఇంపార్టెంట్ మీకు అర్థం అవ్వాలి. ఈ సబ్జెక్ట్ మీకు అర్థమైతే యేసు ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు చాలా గౌరవంగా మాట్లాడతాం. మనం భక్తి ఏంటో మనకు అర్థం అవుద్ది. ఏం చెప్తున్నాడు వెళదాం, అర్థాల్లోనికి వెళదాం. ఏంటి శిష్యరికం అంటే? యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారికి శిష్యరికం చేయడం అంటే వచ్చానమ్మా వెళ్ళానమ్మా అని కాదు. యేసుక్రీస్తు వారికి శిష్యరికం చేయడం అంటే అందరి దేవుళ్ళో మా దేవుడు గొప్పోడని చెప్పుకోవడం కాదు. అలా పొగిడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బైబిల్లో. ఆయన యేసుక్రీస్తు వారికి శిష్యరికం చేయడం అంటే నేను ఈయనకి మాత్రమే ప్రేయర్ చేస్తాను, నా డీపీ నా డీపీ కూడా ఈయన ఫోటో పెట్టుకుంటాను అనడం కాదు. యేసుక్రీస్తుకు శిష్యరికం చేయడం అంటే వాగ్దానం కార్డు తెచ్చుకోవడం కాదు. యేసుక్రీస్తు వారికి శిష్యరికం చేయడం అంటే నేను క్రైస్తవుడనని చెప్పుకోవడం కాదు. శిష్యరికానికి మన ఊపిరాడనంత అర్థాలు భారాలు బైబిల్లో ఉన్నాయి. ఏమున్నాయి చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త చాలా జాగ్రత్తగా వినండి. మత్తయి సువార్త పదవ అధ్యాయం మొదటి వచనం చూడండి. డెఫినేషన్ స్టార్ట్ అవుతుంది. మత్తయి సువార్త పదో అధ్యాయం చాలా జాగ్రత్తగా వినండి, మన భక్తి పరిగి పెరిగే విషయాలు ఇవి. మత్తయి సువార్త పదో అధ్యాయం, మత్తయి సువార్త పదో అధ్యాయం మొదటి వచనం. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి, పన్నెండు మంది శిష్యులను పిలిచి, శిష్యులన్న దానికి ఆయన దగ్గర వాడిన పదం ఏంటో తెలుసా? ఫాలో మీ అన్నాడు. డిసైపుల్స్ గా ఎవరైతే ఉన్నారో ఫాలో మీ అంటే నన్ను వెంబడించండి, మనుషుల్ని వెంబడించొద్దు, లోకాన్ని వెంబడించొద్దు, మీ ఆశలను వెంబడించొద్దు, మీ చిత్తాన్ని వెంబడించొద్దు, మీరు లౌకికమైన ఏ గోల్స్ పెట్టుకొని వాటిని వెంబడించొద్దు. ఫాలో మీ, నన్ను వెంబడించండి. నన్ను వెంబడించండి అన్న దాంట్లో అన్ని వదిలి వచ్చేయండి. అన్ని వదిలి వచ్చేయండి అంటే ఫాలో మీ అనగానే ఒక గంట ఆయనతో తిరిగి వచ్చేయడం కాదు, ఒక గంట చర్చిలో కూర్చుని వెళ్ళిపోవడం కాదు. శిష్యరికం చేయడం అంటే నీ ఉద్యోగంలో, నీ సంసారంలో, నీ వ్యక్తిగత జీవితంలో, ఇవే నేను మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నడిచే నడకలో, పడకలో, కలలో, తెరిసినా కళ్ళు మూసుకున్నా, ఏం చేసినా దానికి ఒక మీనింగ్ ఉంది. కలవరించాలి ఆయన కొరకు. ఆయన కొరకు కలవరించడం అంటే ఎట్లా, ఎలా, ఎలానో చెప్తున్నాడు చూడండి. మూల్యం చెల్లించాలట మాట్లాడుతున్నాడు. పన్నెండు మంది శిష్యులను పిలిపించాడు. వాళ్ళ పేర్లు ప్రత్యేకించి నమోదు చేయబడ్డాయి. ఆ పన్నెండు మంది పేర్లు నమోదు చేయబడిన తర్వాత ఐదో వచనంలో యేసు ఆ పన్నెండు మందికి వర్క్ స్టార్ట్ చేసి పంపించాడు. కమాండ్ చేశాడు, మీరు పని చేయాలి.
క్రైస్తవుడికి ముంగుర్తు, క్రైస్తవుడికి రూట్ వర్డ్, క్రైస్తవుడికి మూలపదం ఏంటి చెప్తున్నా? డిసైపుల్. మళ్ళీ చెప్తున్నా, క్రైస్తవుడు అన్న దానికి మూలార్థం ఏంటి? క్రైస్తవుడు అన్న దానికి మూలార్థం ఏంటి తెలుసా? శిష్యుడు. అంటే క్రైస్తవుడు అనే పదం పుట్టడానికి మూల పదం ఏంటో తెలుసా? ముందు శిష్యుడు. శిష్యుడు ఏమవుతాడు? శిష్యుడు ఏం చేస్తాడు? గురువుని ఫాలో అవుతాడు. ఫాలో అయితే ఏం చేస్తాడు? గురువు యొక్క కమాండ్స్ ఆనర్ చేస్తాడు. గురువు గారు మొట్టమొదట ఏం చెప్పాడు? ఏం చెప్పాడంటే వారికి ఆజ్ఞాపించాడట, సువార్త చెయ్యండి అని చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, నువ్వు శిష్యుడువా అని ఎవరన్నా నిన్ను బైబిల్ ప్రకారం డిక్లేర్ చేయాలి అంటే స్పీకర్కే కాదు, గుర్తుపెట్టుకోండి, మీకు కూడా డిక్లరేషన్ ఫామ్ ఏంటో తెలుసా? గాస్పల్ చెప్పాలి. నేను అడుగుతున్నాను, చెప్తున్నావా? సోది చెప్తావు, అరుగుల మీద కూర్చుని, పార్కులో కూర్చుని పనికి మాలిన మాటలు మాట్లాడుతాను. అడుగుతున్నాను, నీ బ్రతుకు పెట్టుకుని ఆదివారం విన్న గాస్పల్ నువ్వు మండే టు సాటర్డే వరకు ఎక్కడైనా పంచావా? నీ ఎదురింటి ఎల్లమ్మతో ఏం మాట్లాడుతున్నావు? నీ పొరుగింటి పుల్లయ్యతో ఏం మాట్లాడుతున్నావు? నీ ఫ్రెండ్తో ఏం మాట్లాడుతున్నావు? గాస్పల్ అనేది నీ లైఫ్ స్టడీలో, నీ లైఫ్ యాటిట్యూడ్లో ఎదుటోళ్ళకి స్పెల్ పంపిస్తున్నావా? స్పెండ్ చేస్తున్నావా? వారికి సువార్తను చెబుతున్నావా? సువార్త చెప్పనవాడు ఆయన ఫాలోవర్ కాదు, జస్ట్ ఫేస్బుక్ ఫాలోవర్ లాంటి వాడు మాత్రమే. నువ్వు ఇన్స్టా ఫాలోవర్ లాంటి వాడు మాత్రమే. అంటే కొంతమంది యాక్టర్ని ఇష్టపడినప్పుడు ఒక లైక్ ఇచ్చి ఒక ఫాలోయింగ్ ఎలా కొడతారో, దేవుళ్ళలో ఒక దేవుడిని ఈయన లైక్ చేసావంతే, జస్ట్ లైక్ చేసావంతే, ఈయన ఇష్టపడ్డావంతే. లేదు నేను ఇష్టపడ్డం కాదు, ఈయన నేను రియల్గానే ఫాలో అవుతున్నానంటే నీ బతుకులో సువార్త ఉందా? నేను అడుగుతున్నాను, నీ పాట, నీ మాట, నీ నడక, ఈవెన్ నీ వాట్సాప్ స్టేటస్, ఇంకా నీ ఇన్స్టా స్టేటస్, ట్విట్టర్ వాడుతున్నావో, ఇంకేం వాడుతున్నావో, ఏ మీడియా వాడుతున్నావో, స్టడీస్లో ఉన్నావో, ఎంప్లాయీగా ఉన్నావో, సంసారంలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఎక్కడైనా నిన్ను కదిపితే నీ నోట ఆయన శిష్యుడిగా రావాల్సిన మాట సువార్త రావాలి. వస్తుందా? నేను అడుగుతున్నాను. ఏకులు జోకులు వేసుకుంటూ తిరుగుతాం మనం, టైం పాసులు చేసుకుంటూ తిరుగుతాం మనం. నేను అడుగుతున్నాను, ఫంక్షన్కి వెళితే, ఒక కార్యక్రమంలో కూర్చుంటే నువ్వేం మాట్లాడుతున్నావు? నీ తోటి ఉద్యోగస్తుల దగ్గర ఏం మాట్లాడుతున్నావు? డ్రెస్ కోడ్ మాట్లాడుతున్నావా? సెంట్ ఎంత పడుతుందని మాట్లాడుతున్నావా? నువ్వెక్కడున్నా, నువ్వు యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నానని చెప్పుకుంటే ఆయన వెంబడిస్తున్న వాడు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ముచ్చట్లు పెట్టాలి. ఎవరికి వచ్చి? నీ గురువు కోసం ఎదుటోళ్ళతో ముచ్చట పెట్టాలి. ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని నువ్వు ఇష్టపడితే నిజంగా వాళ్ళ నిజమైన లవ్ స్టోరీ అయితే నువ్వు వద్దన్న పక్క వాళ్ళకి చెప్తా చెప్పవా? తను అలా ఉంటుంది, తను ఎలా ఉంటుంది, అతను అలా ఉంటాడు, ఇతను ఎలా ఉంటాడు, ఈ టైంలో ఎలా చేస్తాడు, ఆ టైంలో అలా మాట్లాడతాడు, ఈ టైంలో ఎలా ఉంటుందని ఇన్ని ముచ్చట్లు నీకు ఇష్టమైన వ్యక్తి కోసం నువ్వు చెప్తే, నువ్వు ఇష్టపడుతున్నానన్న దేవుని కొరకు ఏం చెబుతున్నావు? ఇందాక తమ్ముడు అన్నాడు, మీలాగే మా గేదె కూడా పాలు ఇవ్వలేదండి, ఆయన నమ్ముకున్న తర్వాత మా గేదె రెండు లీటర్లు పాలు ఇచ్చిందని చెబుతున్నావా?
పిల్లికి జ్వరం వచ్చిందని యేసుప్రభు నమ్ముకోమని చెప్తున్నావా? గ్యాస్ అయిపోయిందని పరిశుద్ధాత్ముడి పేరు చెప్తున్నావా? నేను అడుగుతున్నాను, ఏం చెప్తున్నావు? యేసుక్రీస్తు వారిని నమ్ముకోవడం అంటే ఏం చెప్తున్నావు? నీకు అర్థమైందా అని అడుగుతున్నాను. అసలు నువ్వు శిష్యుడువా? డౌట్ వస్తుంది. నువ్వు శిష్యురాలువా? డౌట్ వస్తుంది. నువ్వు జస్ట్ యేసు ప్రభువుని లైక్ చేసావా? ఇప్పుడు ఉంది కదా ట్రెండ్లో, లైక్ మాత్రమే చేసావా అని చెప్తున్నాడు. శిష్యుడికి మొట్టమొదటి క్వాలిఫికేషన్ అంటే మొదటి అర్హత. వెళ్ళండి, నేను చెప్పిన ప్రాంతాలకు వెళ్ళండి. మీ మీ ప్రాంతాలే కాదు, ఇతర ప్రాంతాల్లో కూడా నిలబడండి. నశించిపోయే గొర్రెలు చాలా ఉన్నాయి. ఆ గొర్రెలకి సువార్త చెప్పండి. రోడ్డు మీద నలుగురు ఏళ్ళు వేసుకుని వెళ్తున్నారంటే, రోడ్డు మీద నలుగురు అల్లరి చేసుకుని వెళ్తారంటే, రోడ్డు మీద నిలబడి రకరకాల మనుషులు ఎకిలి చర్యలు చేస్తారంటే, రోడ్డు మీద కాదు, ఆ రోడ్డు మీద ఎగి మీ సెంటర్లోనే పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారంటే, ఆ నలుగురిని చూసినప్పుడు అవి నశించిపోయే గొర్రెలని నీ కళ్ళకు అనిపిస్తున్నాయా లేదా? ఆ ఎకిలి నవ్వులు నీకు కూడా నవ్వు వస్తుందా? శిష్యుడు ఎలా చూస్తాడు తెలుసా? వీళ్ళు ఎలా అయిపోయారేంట్రా, వీళ్ళని ఎలాగైనా సరే రక్షించాలనుకుంటాడు. ఎందుకంటే నువ్వు రక్షింపబడిన గొర్రె పిల్లవు కనుక. వాళ్ళని చూస్తున్నప్పుడు నీ ఈదిలో నలుగురు చెడిపోతున్నప్పుడు, లేదా నీ ఊర్లో నలుగురు తాగుబోతులు అయిపోయినప్పుడు, వ్యభిచారులుగా మారిపోయినప్పుడు, దొంగలుగా మారిపోయినప్పుడు, దోచుకునే వారిగా మారిపోయినప్పుడు, వాళ్ళని చూస్తున్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి? ఈదిలో చర్చ అయిన తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళే లోపు రకరకాల మనుషులు కనబడతారు. వీళ్ళందరిని చూసినప్పుడు నీకు ఏం డిస్ప్లే వస్తుంది? బాగా తిరుగుతున్నారు వీళ్ళు, సండే మేమే తిరగలేకపోతున్నాం అనిపిస్తుందా నీకు? చెప్పు. రెస్టారెంట్ ఫుల్ అయిపోతే నీకు కూడా రెస్టారెంట్లోకి దూరాలనిపిస్తుందా? నీకు ఏమనిపిస్తుంది? నేను మళ్ళీ చెప్తున్నాను అబ్బా, అందరు దేవుళ్ళు వేరు, ఈ దేవుడు వేరు. ఈ దేవుడిని నమ్ముకోవాలి అంటే మళ్ళీ చెప్తున్నాను, నువ్వు కొన్నిటిని పూర్తిగా అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేయడమే కాదు, అసహించుకోవాలి. అసహించుకోవడమే కాదు, ఒక మాట చెప్పాలంటే సాక్రిఫైస్, త్యాగం చేయాలి. వాటిని ఇష్టపడకూడదు. అంటే ఒకప్పుడు నీకు అవి ఇష్టమై ఉండాలి, కానీ ఇప్పుడు అవి నీకు ఇష్టం కాదు. ఎందుకంటే నేను వెంబడిస్తున్నా నా ప్రభువుకి చెప్పండి అవి ఇష్టం కాదని నీ ఇష్టం ఆయన ఇష్టం అవ్వాలి, ఆయన ఇష్టం అని చెప్పండి నీ ఇష్టం అయిపోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. సొసైటీ ఎలాంటిదంటే తోడేళ్ళ సొసైటీ. తోడేళ్ళు ఉన్నాయంటే సమాజంలో తోడేళ్ళు ఉన్నాయి, మృగాలు ఉన్నాయి. ప్రమాదకరమైన భయంకరమైన చీల్చేసి చెండాడేసే మన జీవితాన్ని నిలువెల్లా నవ్వులు పాలు చేసేసే తోడేళ్ళు ఉన్నాయి. తోడేళ్ళు అంటే తోడేళ్ళు కాదు, ఆ రోజున్న టెర్మినాలజీని ప్రభు ఉపయోగించుకుని బాగా వినాలి. ఆ రోజున్న మొదటి శతాబ్దపు తోడేళ్ల దండయాత్రను ఉపయోగించుకుని ఏదో రూపకలంకారంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? వెళ్ళండి, సువార్త చెప్పండి. సువార్త చెప్పమన్నాను కదా అని ప్రతి దిక్కున నిలబడి చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు జాగ్రత్త. ఆ చెప్పేటప్పుడు మీకు కాస్తంత మెలకువ లేకపోతే తోడేళ్ళు మిమ్మల్ని సీరేస్తాయి.
మిమ్మల్ని ఇరికిస్తాయి, అవసరమైతే మిమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తే ఏంటి ఆ తోడేళ్ళు అంటే? పదిహేడు వచనంలో డెఫినేషన్ ఇస్తున్నాడు, మనుషులను గూర్చి జాగ్రత్త పడండి. ఇప్పుడు చెప్పండి, తోడేళ్ళు అంటే ఎవరు చెప్పండి? తోడేళ్ళు అంటే ఎవరు? మనుషులే. మనుషులంటే ఎవరు? తోడేళ్ళే. ఇప్పుడు ఈ తోడేళ్ల జాతి మధ్యకి, అంటే ఈ ప్రమాదకరమైన తోడేళ్ల మధ్యకి గొర్రెల్లా పోతున్నది ఎవరు చెప్పాలి? మనమే. ఇప్పుడు చెప్పండి, తోడేళ్ల మధ్య మీరు సింహాలని అనలేదు. చెప్పండి, తోడేళ్ల మధ్య మళ్ళీ చెప్తున్నాను, మీరు భయంకరమైన దాడి చేసే జీవులను అనలేదు. మనం ఎవరు చెప్పండి? గొర్రెలం. సింహం ఎప్పుడు ఆయనే, గుర్తుపెట్టుకోండి. యూదా గోత్రపు సింహం తరపున అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవారిగా మనం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటే తోడేళ్ళు. ఆ తోడేళ్ళు ఏం చేస్తాయి? కిందకి చెప్తున్నాడు చూడండి. వీరిని అన్యజనులు ఏం చెప్తాడట? వీరు మహాసభలకు అప్పగిస్తారట, సమాజ మందిరంలో మిమ్మల్ని కొరడాలతో కొడతారట, అవసరమైతే మిమ్మల్ని చంపేస్తారు. శిష్యుడికి జరిగేది ఏంటంటే, ఒకటి సువార్త చెప్పాలి. ఈ సువార్త చెప్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే, మీ విల్లి, మీ వాకిలి, మీ పొలము, మీ సంతానము ఇవి అభివృద్ధి పొందుతాయని చెప్పట్లేదట, మరి ప్రమాదం జరుగుద్దని చెప్పాడట. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు వారిని వెంబడిస్తే ఏమొస్తుంది అంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యేసు ప్రభు వారిని వెంబడిస్తే ఏమొస్తుందంటే డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతాం. డేంజర్గా అంటే భయంకరమైన ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి పోతాం. ఈ నమ్ముకున్న తర్వాత నీ కడుపులో మజ్జిగ కూడా కదలలేదంటే సంథింగ్ రాంగ్. మరి చెప్తున్నాను, నువ్వు ఈ నమ్ముకున్న తర్వాత నీకు ఏం అవ్వట్లేదు, నీకు ఎదిరింటోళ్ళు ఏమంటలేదు, పక్కింటోళ్ళు ఏమంటలేదు, అన్యులతో నీకు ఇబ్బంది రావట్లేదు, ఎవరితోనూ నీకు ఇబ్బంది రావట్లేదు అంటే గుర్తుపెట్టుకో, రాజీ పడిపోయి బతుకుతున్నావు. నీకు అందరూ ఊరు వాడ చుట్టాలు అయిపోతున్నారు, అందరు నీకు ఊరు వాడ, అందరు నీకు స్నేహితులు అయిపోతున్నారు అంటే నీ నమ్మకాల్లో కూడా వాళ్ళ నమ్మకాలు కలిపేస్తున్నావు, సార్వత్రిక అంటున్నావు, అదంటున్నావు, ఇదంటున్నావు అంటే లాజికల్గా నువ్వు ఏమైపోయావు తెలుసా? రాజీ పడిపోయావు. యేసుక్రీస్తు వారిని వెంబడిస్తే ఏం జరుగుద్ది? ఏం జరుగుద్ది చెప్పనా? ఆయన అన్నాడు, నన్ను వెంబడించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అతిపెద్ద ప్రమాదం ఏంటంటే డేంజర్ ఉంది. జనాలు మీకు తోడేల్లా పగబెట్టేస్తారు, సభల్లోకి తీసుకెళ్ళిపోతారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు, మీ ఇల్లు వాకిల మీద అవసరమైతే కంప్లైంట్ ఇస్తారు, నీ ఉద్యోగం మీద ఒక లెటర్ రాస్తారు, నీ సంసారం మీద అబ్యూస్కరంగా కొన్ని మాట్లాడతారు, ఒకటేటి రెండేటి ఎన్ని మాట్లాడాలి అని మాట్లాడతారు. అంతము వరకు సహించిన వాడు చెప్పండి రక్షింపండి. ఇప్పుడు చెప్పండి, ఆఫర్స్ ఏంటో తెలుసా? తోడేళ్ళు వస్తాయి. ఆఫర్స్ ఏంటో తెలుసా? అప్పగిస్తారు. ఆఫర్స్ ఏంటో తెలుసా? మిమ్మల్ని చంపేసే ప్రయత్నం చేస్తారు. ఆఫర్ ఏంటో తెలుసా? నా నామాన్ని మీరు గట్టిగా పట్టుకున్నందుకు మీకు నేను హెల్ప్ చేస్తాను. ఇప్పుడు చెప్పండి, మీరు ఎందుకు మాటలు పడుతున్నారు? మీరు ఎందుకు ద్వేషానికి గురవుతారు? మీరు ఎందుకు సభల పాలు అప్పగింపబడతారు? మీరు ఎందుకు నలుగురు చేత తక్కువ చేయబడతారు? కారణం ఒకటే, నా నిమిత్తం. నిజానికి మీకు వాళ్ళకి ఏ గొడవలు చెప్పండి లేవు. మీ ఎదిరింటోడికి నీకు ఏ గొడవలు లేవు, వాడికి నీకు వ్యాపార లావాదేవీలు ఏ నష్టం లేదు. నీకు కేవలం వాడికి నీకు దేని వల్ల గొడవ వస్తుందంటే నన్ను నమ్ముకుని నా గురించి చెబుతున్నావు కనుక గొడవ వస్తుంది. ఇప్పుడు చెప్పండి, నీకు ఎవరితోనూ బయటోళ్ళతో నీకు గొడవ రావట్లేదంటే చెప్పండి, నువ్వు ఆయన గురించి చెప్పడం ఎప్పుడో మానేసావు. నేను అడుగుతున్నాను, రకరకాల నమ్మకాలు పెట్టుకున్న వాళ్ళకి, నామాలు పెట్టుకున్న వాళ్ళకి, తాయితీలు కట్టుకున్న వారికి, మూఢనమ్మకాలు నమ్ముకున్న వారితో కూడా నువ్వు చట్టా పట్టాలు వేసుకుని బాగానే తిరుగుతున్నావంటే నువ్వు ఏ రోజు వాళ్ళకి ఏ మాట ఒక్క మాట కూడా చెప్పని మాట ఏంటి చెప్పనా? నువ్వు నమ్మిన ప్రభు కోసం చెప్పు. ఎందుకంటే ఎంత దొంగోడు అంటే నువ్వు మళ్ళీ చెప్తున్నాను, అది కనుక చెప్తే నీ ఫ్రెండ్స్ పెక్కలు లూజ్ అవుతాయి. ఎవరిని హైడ్ చేస్తావో తెలుసా? నీ క్రీస్తుని హైడ్ చేసేస్తావు, నువ్వు దాసేస్తావు. పై పచ్చుకో సోది మాట చెప్తావు పైకి ఏమనంటే, నాకు దేవుడు అంటే నమ్మకం, నేను అందరినీ చెప్పండి గౌరవిస్తాను. నీ ఏదో బోడి గౌరవం ఎవడికి కావాలి? నాకు దేవుడు అంటే ఇష్టమే కానీ అందరినీ గౌరవిస్తాను అంటే నువ్వు గౌరవించు అని చెప్తాను, అందరినీ గౌరవించు, ప్రేమించు. కానీ ఫెయిత్ విషయంలో నీ స్టాండింగ్ ఏంటి? నీ ప్రభు కోసం ఏం చెప్తున్నావు? నీ ప్రభు గట్టిగానే అడుగుతున్నాడు, ఇదిగో నా నామం నిమిత్తం అందరి చేత ద్వేషింపబడాలి. నేను శిష్యుని అనడానికి మొట్టమొదటి కారణం సువార్త చెప్పాలి. నేను శిష్యుని అనడానికి మొట్టమొదటి కారణం ఆ సువార్త చెప్తున్నందుకు అందరు నన్ను ఏమంటారు చెప్పిన తలపోటు కూడా రీడు అంట. నువ్వు బస్సులో కూర్చున్నా, ఆటోలో కూర్చున్నా, ఉద్యోగం చేసినా, ఏం చేసినా టైం దొరికినప్పుడల్లా నువ్వు నోరిప్పితే ఏం మాట్లాడాలి? దేవుడు దేవుడు అనాలి. అంటావా? ట్రెడిషనల్గా బతికేస్తున్నావా? చెప్తున్నా అంటున్నావా? ట్రెడిషనల్గా బతుకుతున్నావా? సండే వచ్చింది చర్చికి వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏదో ఒక నష్టం జరుగుతుంది అనుకుంటున్నావా? పేరుకే క్రైస్తవుడివి, క్రైస్తవురాలుగా చిన్న ప్రేయర్ రిక్వెస్ట్లు అప్పుడప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నావా? అందుకే అంటున్నాను, నువ్వు ద్వేషానికి గురవుతావా అంటే అవుతావు ఖచ్చితంగా. ఆయన ప్రేమిస్తున్నావు కనుక అనేకుల ప్రేమకు దూరం అవుతావు అంటే దూరం అవుతావు. అందుకే ఈ పదే వచనంలో అంటున్నాడు, ఇది ఎప్పటి వరకు జరుగుద్ది అంటే, మళ్ళీ చెప్తున్నాడు, ఇది ఎప్పటి వరకు జరుగుద్ది అంటే పదేళ్ళు కాదు, ఇరవై ఏళ్ళు కాదు, ముప్పై ఏళ్ళు కాదు, అంతమ వరకు నిన్ను ద్వేషిస్తూనే ఉంటారు. ఎవరంతం చెప్పండి? నువ్వు మట్టిలో మట్టి అయిపోయే వరకు నీ ఇరుగు పొరుగు వారితో నీకేం స్టార్ట్ అవుతుందో తెలుసా? రగడే స్టార్ట్ అవుతుంది.